ఆత్మీయత లేని మాటలు, రేపొద్దున హస్బెండ్ ఎలా వచ్చి ఎలాగుంటారో ఏంటో, కాబట్టి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడితే ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఒకవేళ ఈ మాటలు చెప్తే ఆమె ఏమనుకుంటుందండి? ఒకవేళ ఏదైనా చీమ చిటుకమన్నా సరే ఇంక నీకు నాకు సంబంధం లేదు, నా పని ఏదో నేను చేసుకున్నా, ఉద్యోగం చేసుకుని నీ మీద బతకాల్సిన అవసరం లేదు, నీ కాళ్ళ కింద చెప్పులా బతకాల్సిన అవసరం లేదు, తల దించుకొని బతకాల్సిన అవసరం నాకు లేదు అని చెప్పి వెళ్ళిపోతారండి. ఎందుకంటే వాళ్ళ మనసులు మీరే పాడు చేస్తున్నారు తల్లిదండ్రులుగా. రేపొద్దున భర్త ఎలాగుంటాడో ఎందుకు అనుకోవాలి? భర్త చాలా మంచిగా ఉంటాడు, ఎలాగున్నా సరే అతను మనం లోపరుచుకోగలి, ఎలాగున్నా సరే అతని యొక్క మెప్పును మనం సంపాదించుకోగలి, అతని ఫేవర్ మనం సంపాదించుకోగలి అని మనం నేర్పించవచ్చు కదా. ఉద్యోగం చేయండి, బాగా చదువుకొని అన్న చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈ ఉదాహరణ పట్టుకోవాలా? ఈ ఉదాహరణ పట్టుకోవాలా? సో కాబట్టి అర్థం చేసుకోండి, మన ఒక మాటని మన కిందనున్న లేకపోతే మన పిల్లలకి తెలియచేస్తున్నామంటే అది ఎంతవరకు దారితీస్తుందో. ఎందుకంటే ఇంట్లో ఉన్నట్టుగా అత్తగారింట్లో ఎక్కడ